సెవెంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
చాలా బాగుంది.
ఎస్, ఫుల్లీ లాంగ్ విత్ కొంచెం మ్యాక్సీ డ్రెస్సెస్ లాగా ఉంది.
ఆ, అదే వాట్సాప్.
యా, ఈ కార్డ్ సెట్ మినిమం బయట మార్కెట్లో థౌజండ్ రూపీస్ దాకా అమ్ముతున్నారు.
అవును. ఉమ్.
ఇది చూడండి, హైదరాబాద్లో పెద్ద పెద్ద షోరూంలో ఉంటాయి కదా, అలాంటిది కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్.
అవునవును.
ష్రగ్ ప్యాటర్న్లో ఉంటుంది. దీంట్లో colours option and size option రెండు కూడా ఉంటాయి.
ఉమ్.
ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది మ్యామ్. చూడండి, వెనకాల హుక్స్ ఉన్నాయి.
ఉమ్.
అది తీసుకున్న తర్వాత ఇది మనం తీయొచ్చు.
ఉమ్.
ఇది మొత్తానికి ఇలా ష్రగ్ ప్యాటర్న్, కొత్త మోడల్ ష్రగ్ ప్యాటర్న్. చూస్తున్నారు ఎంత బాగుందో.
One minute
One minute saree, <laughs> black colour always favourite, fully hand work వచ్చేసి సారీ రెడీ.
ఉమ్, వేసుకోవచ్చు అట్లా.
ఇది చూడండి,
సూపర్.
ఇది వచ్చేసి హిప్ బెల్ట్ ఫుల్లీ, ఇది వచ్చేసి పర్ల్స్ వర్క్ ఉన్నాయి, Total hand work.
ఉమ్. అవును. Hi అండి, సూరత్లో అతిపెద్ద టెక్స్టైల్ మార్కెట్ అజ్మీరా ఫ్యాషన్స్లో సెకండ్ వీడియో అనమాట. ఫస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు. మంచి మంచి చీరలు మంచి క్వాలిటీతో ఉన్నటివి మనం రీసేలింగ్ చేస్తే ఎంత మనం లాభం పొందొచ్చు. అంతేకాకుండా అజ్మీరా ఫ్యాషన్స్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఆ వీడియోలో చూశారు కదండి. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మంచి మంచి co-ord sets, dresses, dress materials, sharara, gharara, ఇంకా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదండి వన్ మినిట్ శారీస్ అతి తక్కువ ధర అండి. మనం పెద్ద పెద్ద షోరూమ్స్లో చూస్తూనే ఉంటాము, వేలు ఉంటాయి. అలాంటివి మనము వందల్లోనే ఇక్కడ కొనొచ్చు. మనం కూడా రీసెల్లింగ్ చేసి వేలు లక్షలు సంపాదించవచ్చండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మన దగ్గర డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
ఉమ్.
సో లైవ్ వీడియో కాల్ కూడా జరుగుతుంది మ్యామ్.
ఉమ్, ఉమ్.
చూడండి, కస్టమర్ ఏంటి ఫస్ట్ టైం ఏంటంటే ఇక్కడ వచ్చేసి పర్చేసింగ్ చేసుకొని వెళ్ళిపోతారు.
ఉమ్.
తర్వాత సెకండ్ టైంకి ఇప్పుడు హా ఇది ట్రస్టబుల్ ఫామ్ ఉన్నది, సో ఆన్లైన్ ఆర్డర్ పెడితే బెటర్ కదా అని, అంటే ఇంత దూరం మళ్ళీ ఎవరు రావాలంటే, సో ఇక్కడ వీడియో కాల్ మేము ఫెసిలిటీ కూడా ఇస్తాము.
ఉమ్. అవును. ఫెసిలిటీ కూడా ఉంది. అది
వీడియో కాల్ కూడా మీరు పర్చేస్ సిలెక్షన్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
Yeah, and this one rayon fabric ma'am.
Rayon fabric
Yeah, కొంచెం కాలేజ్ పోయే అమ్మాయిలకి ఈజీగా పడుతుంది అండ్ చాలా comfortable fabric, three piece set.
three piece set
Yeah, మన దగ్గర one piece, two piece, three piece అన్ని కలెక్షన్స్ ఉన్నాయి.
piece అన్ని. Okay.
Three piece set కూడా ఉన్నాయి. వన్ పీస్లో కలెక్షన్స్ కావాలంటే ఓన్లీ కుర్తీ ఇది చూడండి, సెవెంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది ma'am.
Seventy nine, only seventy nine rupees.
Yeah, seventy nine, yes ma'am, only seventy nine రూపీస్ది. So ఇది చూడండి, ఇది కూడా ఇది చూడండి, బయట మార్కెట్లో అయితే కమ్సే కమ్ ఇది అమ్ముతున్నారు టూ పీస్ సెట్ అనమాట. ఇది ఇది మినిమం త్రీ ఫోర్ హండ్రెడ్కి అమ్ముతారు. రీటైల్ ప్రైస్ చెప్తున్నాను. ఇప్పుడు మీరు ఆలోచించండి, నేను రీటైల్ ప్రైస్ అంటే దీని ప్రైస్ ఎంత ఉంటుందో మన దగ్గర తక్కువ రేట్లో.
అదే కదా. ఉమ్, చాలా
సో ఇది ఓన్లీ టూ పీస్ అనమాట. ఓకే, కాటన్లో ఉంటుంది చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్ అది కూడా.
ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
Yeah, and this one single kurti.
Single coat.
Single kurti అంటే దీనిలో నాలుగు కలర్స్ లేకుంటే నాలుగు డిజైన్స్ ఇలా ఉంటాయి. సో సైజెస్ చెప్పాలంటే ఇది ఎల్ సైజ్. మన దగ్గర స్మాల్ సైజ్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. అండ్ కొన్ని కలెక్షన్స్ అది రేర్గా ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి.
ఓకే.
అవి డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అది ఎక్కువగా మనం జనరల్గా పెట్టుకోము. ఒకవేళ కస్టమర్ది ఆర్డర్ వస్తే అది అది కూడా ఉంటాయి.
అప్పుడు ఓకే.
ఒక ఒక రెండు మూడు పీస్ పీస్లు అయితే బండల్ అయితే మన దగ్గర ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
సో ఇది వచ్చేసి three piece set ma'am, premium quality.
చాలా బాగుంది.
ఇది బయట బుటిక్ వాళ్ళు మినిమం వన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్కి అమ్ముతున్నారు వన్ సింగిల్ ఐటమ్.
దుపట్టా చూడండి ma'am, premium dupatta, one side dupatta, digital print, same running colour combination ఇది మన బాటమ్ అన్నమాట.
చాలా బాగుంది, చాలా బాగుంది. pant
సో ఫ్రెండ్స్, మన దగ్గర ఓన్లీ సారీసే కాదు ma'am, kurtis, dress material, long gown, men's wear, men's వేర్లో కూడా అన్ని వెరైటీస్ ఉన్నాయి. టీ షర్ట్, షర్ట్, జీన్స్ అన్ని. ప్లస్ మన రెడీమేడ్ బ్లౌజెస్, అస్తర్, ఆ, మన పెట్టిపోతలకి ఆ, కావాలి కదా మ్యామ్, పెట్టికోట్, బ్లౌజ్ పీసెస్, అస్తర్, ఇవన్నీ కలెక్షన్స్ ఉన్నాయి.
అవును అవును.
కిడ్స్ వేర్ కలెక్షన్స్ కూడా మన దగ్గర ఇక్కడ ఉన్నాయి.
Okay,
And ready to wear saris అయితే చెప్పేది అవసరం లేదనుకుంటా, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి మ్యామ్ మన దగ్గర ఇక్కడ.
ఇవి చాలా బాగున్నాయి చూడండి,
యా, లేడీస్ అండర్ గార్మెంట్తో సహా మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. అది
సో ఇది వచ్చేసి ఇది కూడా ప్రీమియం క్వాలిటీ మ్యామ్.
చాలా బాగుంది. దుపట్టా కూడా చాలా బాగా వచ్చింది.
దుపట్టా మ్యామ్ మొత్తం ప్లెయిన్ రాక రాకుండా కట్ వర్క్ బార్డర్లో ఇచ్చాం, అది కూడా సీక్వెన్స్లో.
కట్ వర్క్ అది సిక్.
సో ఈ విధంగా కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి మ్యామ్. డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మీకు అబ్జర్వ్ చేయండి, ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్ని, different quality and different designs కూడా.
అవును
ఇది చూడండి మ్యామ్, కొంచెం పటియాలా లుక్ లాగా ఉంటుంది.
అవును.
అండ్ ఇది వచ్చేసి dupatta, two point five meter length dupatta ఉంటుంది.
Two point five.
Yes, so ఇంకొకటి ఆ, తీసుకొని వచ్చా మ్యామ్, మస్లిన్ ఫ్యాబ్రిక్. ఇది ఫుల్లీ లాంగ్ ఉంటుంది, fully long.
ఇది చాలా బాగుంది.
Yes, fully long with కొంచెం మ్యాక్సీ డ్రెస్సెస్ లాగా ఉంది.
అదే బాగా వచ్చింది,
And muslin fabric, shining, digital print, sequence. ఇది కొంచెం యూనిక్ టచ్ ఇస్తారు మ్యామ్ దీంట్లో.
చాలా బాగుంది.
ఇది వచ్చేసి ఇంకొకటి లాంగ్ గౌన్ కావాలంటే ఈ ప్యాటర్న్లో ఇది కొంచెం ఆ, చూడండి, ఫ్యాబ్రిక్ కూడా కొంచెం యూనిక్ ఉంది, అల్ఫైన్ ఫ్యాబ్రిక్లో. దీనిలో వచ్చేసి ఇలా real mirror work design, bottom, dupatta and hip belt.
Okay, hip belt కూడా వచ్చింది.
Yeah, hip belt కూడా ఇచ్చాం. సో ఇది ప్రీవియస్ది, ఇది ఇక్కడిది.
ఇది ఇందాకటిది
సో యా, ఇందాక చూపించాం కదా దాన్ని. కార్డ్ సెట్ అడుగుతున్నారు చాలా మంది.
Cot set.
Yeah, ఈ కార్డ్ సెట్ మినిమం బయట మార్కెట్లో థౌజండ్ రూపీస్ దాకా అమ్ముతున్నారు.
అవును.
డిజైన్ కూడా అలాంటిదే ఉంది మ్యామ్, కొంచెం యూనిక్ డిజైన్ పెట్టారు చూడండి, యూనిక్ డిజైన్ ఉంది కొంచెం ప్యాటర్న్, కట్ వర్క్ బార్డర్, ఇక్కడ కూడా కట్ వర్క్ లాగానే ఇచ్చారు.
ఇది కట్.
బాటమ్ ఆ విధంగా సేమే ఉంటుంది. కార్డ్ సెట్ అంటే బాటమ్ అది సేమ్ ఉండాల్సిందే.
అవును.
ఇది డిజైన్. అండ్ ఇంకా కొంచెం మీకు ఆలియా కట్ ప్యాటర్న్ కావాలంటే ఆలియా కట్ ప్యాటర్న్ కొంచెం నైరా కట్ లాగా ఉంటుంది హ్యాండ్ వర్క్తో పాటు. ఇవి అన్ని ప్రీమియం క్వాలిటీ మ్యామ్ కలెక్షన్ నేను చూపించిపోతుంది. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ. ఒకవేళ మీరు ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలనుకుంటే మన దగ్గర డైలీ వేర్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి, నేను స్టార్టింగ్కి చూపించాను, అలాంటిది కూడా కలెక్షన్స్ ఉన్నాయి. ఈ కౌంటర్ నుంచి ఆ కౌంటర్ వరకు అవన్నీ మన కుర్తీ సెక్షన్. సో ఇప్పుడు వచ్చేసి ఆ, ఇదైతే మనం రెడీమేడ్ కలెక్షన్ చూపించాము. కస్టమర్ ఉన్నట్టు వల్ల కొంచెం వైస్ రష్ అవుతుంది, <laughs> మేము ట్రై చేస్తాం మీకు క్లియర్ రావాలని.
అది
సో ఇది వచ్చేసి మ్యామ్ నెక్స్ట్ కౌంటర్లో dress material ఉన్నాయి.
dress materials.
Yeah, dress material అక్కడ వచ్చేసి సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంది.
Dress material seventy eight rupees.
Yes ma'am, seventy eight rupees నుంచి.
Oh super.
And ఇది వచ్చేసి చూడండి మ్యామ్, ఇప్పుడు మెయిన్ మనం టార్గెట్ ఎక్కువగా చేస్తాం మదీనా మార్కెట్కి.
మదీనా. అవును,
యా, మన దగ్గర చాలా మంది హైదరాబాద్ నుంచి మదీనా మార్కెట్ నుంచే వస్- వస్తారు ఇక్కడ. వాళ్ళ షాప్ పేరైతే నేను చెప్పలేను, <laughs> వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది అమ్మడానికి. సో మ్యామ్, ఇవన్నీ కలెక్షన్ మన మదీనా మార్కెట్లో నడుస్తాయి. కొత్త కొత్త కలెక్షన్స్ ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేస్తారు. ఎక్కువగా మంది అయితే హైదరాబాద్ నుంచి మదీనా మార్కెట్ వాళ్ళే వస్తారు. ఇది చూడండి, హైదరాబాద్లో పెద్ద పెద్ద షోరూమ్లో ఉంటాయి కదా, అలాంటిది కలెక్షన్స్ ఉన్నాయి ma'am.
అవునవును,
Cut work border, heavy design. ఇంకా కొంచెం ఆ, మీకు lavender colour, soft lavender colour చూడండి. ఇవన్నీ ఈ విధంగా చెప్పాలంటే మ్యామ్ డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీలో మన దగ్గర డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. Heavy part of heavy heavy designs ఇక్కడ ఉన్నాయి మన దగ్గర చూడండి.
చాలా బాగున్నాయి అసలు.
ఇవన్నీ హెవీ కాన్సెప్టే ఇక్కడ పెట్టింది ఇవన్నీ. ఇవన్నీ మ్యామ్ డైలీ వేర్ కోసం ఉన్నాయి. ఇవన్నీ ఫ్యాన్సీ క్యాటలాగ్లో చూపిస్తాను. దీన్ని క్యాటలాగ్ అంటారు. ఈ మొత్తం ప్యాకేజింగ్తో సహా ఇలా ప్యాకేజింగ్తో సహా వచ్చేస్తుంది.
అయితే సింగిల్ పీస్ తీసుకోవడానికి లేదండి, బల్క్గానే తీసుకోవాలన్నమాట
No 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 say ఓన్లీ బిజినెస్ చేయాలి అని అనుకున్న వాళ్ళకే.
అనుకున్న వాళ్ళకి ఈ వీడియో.
యా, ఇది వచ్చేసి ఆర్చీస్ అని మన క్యాటలాగ్ నేమ్. ఇది ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటాయి మ్యామ్, మొత్తం ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది ఇవన్నీ.
అది
ఇవన్నీ సేమ్ డిజైన్ దీంట్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఎల్లో కలర్ని ఇక్కడ హైలైట్ ఉంది ఫస్ట్, అదే నేను ఓపెన్ చేస్తాను.
అదే అదే
ప్యాకేజింగ్ కూడా చూడండి, pure cotton, pure Cotton, ఇది ప్యూర్ కాటన్ అన్నమాట.
pure cotton.
అండ్ ఎవ్రీ సీజన్లో నడిచే ప్రోడక్ట్ చూడండి. Ajmera Fashion మన ఓన్ బ్రాండ్.
ఈ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కనుకనే మనకి ఇంత తక్కువ ధరలో వస్తాయండి.
యా, ఇది చూడండి మ్యామ్, ఫొటోస్లో ఏ విధంగా చూశారు సేమ్ డిజైన్ కూడా సేమే, కలర్ కూడా సేమే.
సేమ్ అంతే.
ఈ దుపట్టా అన్నమాట. దుపట్టా ప్యూర్ షిఫాన్ మటీరియల్లో దుపట్టా వచ్చేస్తుంది. దీంట్లో కలర్ చార్ట్ అయితే మీరు చూసారు, ఇవన్నీ కలర్ చార్టే ఉన్నాయి.
ఇది మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట అట్లా.
ఎస్ మ్యామ్, మొత్తం తీసుకోవాలి. ఇంకొకటి మీకు సెమీ సెమీ స్టిచ్లో డ్రెస్ మటీరియల్ చూపిస్తాను మ్యామ్. ఇవన్నీ సెమీ స్టిచ్ ఉన్నాయి. డ్రెస్ మటీరియల్లో కూడా మన దగ్గర semi stitch, actually semi stitch అంటారు దీన్ని.
Semi stitch.
జార్జెట్ మటీరియల్లో రియల్ మిర్రర్ వర్క్. ఇది చూడండి, మొత్తానికి ప్రీమియం క్వాలిటీ, ఫ్యాన్సీలో ప్రీమియం క్వాలిటీ.
అవును,
దీన్ని చూస్తేనే అర్థం అయిపోతుంది మ్యామ్ ఇది ఎంత premium, number one premium quality.
ఇదంతా సేమ్ చాలా.
And ఇది కాకుండా అది కూడా చూడండి మ్యామ్. యా, అవి కూడా fancy soft soft touch. And ఇది కూడా ఫ్యాన్సీలో, ఇది కొంచెం బ్రైడల్లో ఉంటుంది. కట్ వర్క్ బార్డర్ మొత్తానికి బ్రైడల్. సో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇప్పుడు మన దగ్గర చాలా కొత్త కొత్త మోడల్స్ వచ్చేసినాయి మ్యామ్.
చాలా
ఇప్పుడు లాంగ్ గౌన్ స్పెషల్ కలెక్షన్ చూపిస్తాను. ఆ లాంగ్ గౌన్లో మన దగ్గర six eighty eight hundred rupees నుంచి స్టార్ట్ ఉంది. ఇది చూడండి మ్యామ్, ఇది readymade crop top, heavy long gown plus sharara gharara pattern.
అన్ని
ఇది వచ్చేసి shrug pattern ma'am, crop top. ఇది ష్రగ్ ప్యాటర్న్లో ఉంటుంది. దీంట్లో colours option and size option రెండు కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇది తీయచ్చు మనం. ఓకే, ఇది ష్రగ్ ప్యాటర్న్ ఉంది, రెడీమేడ్ బ్లౌజ్, ఇది రెడీమేడ్ మన స్కర్ట్ అన్నమాట.
దీనిలో వచ్చేసి ఇలాంటిది ప్యా- ఇది కొంచెం ఫ్యాన్సీగా ఉంటుంది మ్యామ్. చూడండి, వెనకాల హుక్స్ ఉన్నాయి.
హ్మ్.
అది తీసుకున్న తర్వాత ఇది మనం తీయొచ్చు.
హ్మ్.
ఇది మొత్తానికి ఇలా ష్రగ్ ప్యాటర్న్, కొత్త మోడల్ ష్రగ్ ప్యాటర్న్. ఇది మన దుపట్టా. సో అది కాకుండా కొంచెం లాంగ్ గౌన్ స్పెషల్ కావాలి, ఇలాంటిది. ఇది క్రష్ మోడల్లో ఉంటుంది కొంచెం.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ విధంగా లాంగ్ గౌన్, ఇది కట్ మోడల్ వచ్చేస్తుంది.
Cut model.
ఇక్కడ మన దగ్గర మ్యాక్సీ డ్రెస్సెస్లో కావాలంటే కూడా మ్యాక్సీలో కూడా ఉన్నాయి. ఇది చూడండి, దీన్ని గేరా చూడండి మ్యామ్. ఇది చూడండి,
వావ్!
ఇలా చూస్తున్నారు ఎంత బాగుందో. దీనిలో కూడా కలర్ చార్ట్ అవైలబుల్ ఉన్నాయి మ్యామ్. జార్జెట్ మటీరియల్ ఈ ప్యాటర్న్.
క్వాలిటీ సూపర్ అండి. మనకు ధర తక్కువ వస్తున్నాయి కదా అనేసి క్వాలిటీలో ఏదో కాంప్రమైజే లేదనమాట.
కాంప్రమైజ్ అస్సలే లేదు మ్యామ్. ఎస్, సో మ్యామ్ కూడా ఎక్సైట్మెంట్ అయ్యారు చూడండి క్వాలిటీ చూసి.
<laughs> నిజంగా చాలా బాగున్నాయి అసలు.
<laughs> యా, క్రష్ మోడల్ ఇది.
హ్మ్.
దీంట్లో స్లీవ్స్ అవైలబుల్ ఉంటాయి మ్యామ్ లోపల.
హ్మ్.
చాలా మందికి వితౌట్ స్లీవ్స్ అసలు ఇష్టం ఉండదు.
అవును. హ్మ్.
లోపల స్లీవ్స్ కంపల్సరీ అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ బంచెస్ చూడండి. ప్యాకేజింగ్ ఎలా ఉంటుందంటే ఇలా four four three three పీస్ది సెట్ ఉంటాయి. చూడండి, ఇది త్రీ పీస్ది సెట్. దీంట్లో blue colour, red colour, black colour, plus ఇక్కడ వచ్చేసి కూడా ఇలా కలర్స్ సెట్ ఉంటాయి. ఇవన్నీ సెట్ కంపల్సరీగా తీసుకోవాలి.
హ్మ్. కంపల్సరీగా తీసుకోవాలి.
ఎస్ మ్యామ్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి మీ షాప్లో ఇలాంటిది కలెక్షన్ పెట్టుకోవచ్చు. దీనిలో ఆ, ఏంటంటే కలర్స్ అండ్ డిజైన్ చాలా రేర్ కలర్స్ ఉన్నాయి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
అది. హ్మ్.
ఇవి అయితే అయింది మ్యామ్. పక్కనే మన ఆ, మన లెహంగా సెక్షన్ ఉన్నాయి.
ఓకే. హ్మ్.
సో ఇది సిక్స్ ఫ్లోర్ మనం ఇప్పుడు కవర్ చేసాం.
సిక్స్త్ ఫ్లోర్. అవును. హ్మ్.
అంటే ఆ, <laughs> మన దాంట్లో సాడే చే అంటాం మ్యామ్ మేము. ఇప్పుడు మనం సారీ చూసాం కదా, అది మెయిన్ సిక్స్ సిక్స్ ఫ్లోర్, ఇది మిడల్ ఆఫ్ సిక్స్ ఫ్లోర్.
అవును. ఆ! ఓకే.
దాని తర్వాత మనం సెవెన్ ఫ్లోర్కి వెళ్ళాలి.
Seventh floor.
ఆ సెవెన్ ఫ్లోర్కి రెడీ టు వేర్ సారీస్ దొరుకుతాయి.
ఓహ్!
సో పదండి, అక్కడే కలుద్దాం.
పదండి. ఇన్ని చూసాక అసలుకి నాకైతే మైండ్ బ్లోయింగ్. నిజంగా ఇ- ఇంత కలెక్షన్ నిజంగా అండి.
<laughs>
మీరు ఏదన్నా ఒక కొత్తగా షాప్ ఓపెన్ చేయాలన్నా, రీసెల్లింగ్ చేయాలి, ఇంట్లో కూర్చున్న అక్క చెల్లెలు రీసెల్లింగ్ చేయాలి, ఏ మేము బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఇలా క్లాతింగ్ బిజినెస్, శారీస్ అయితేనేమి, డ్రెస్ మెటీరియల్స్ అయితేనేమి, మనకు మంచి క్వాలిటీలో ఉన్నవి అతి తక్కువ ధరలో మనం కొనాలి, ఎక్కువ ధరకు అమ్మొచ్చు, క్వాలిటీ ఉన్నాయి కదా అని అనుకున్న వాళ్ళందరూ తప్పకుండా మీకు వీలైతే అజ్మీరా ఫ్యాషన్స్ విజిట్ చేయండి.
అస-
లేకుంటే కనుక నేను స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వీడియో కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు, లేకుంటే నార్మల్గానే కాంటాక్ట్ అవ్వచ్చు.
ఆ, ఈ డిపార్ట్మెంట్ మ్యామ్ స్పెషల్గా రెడీ టు వేర్ సారీస్ ఉన్నాయి.
Ready to wear sarees, one minute one minute
Yeah, ready one minute saree. <laughs>
అంటే ఇవన్నీ one minute saris అనమాట.
Yeah, ready to wear one minute saree ma'am. ఇది ఒక స్పెషల్ కౌంటర్ ఇచ్చాము.
ఓకే.
దీంట్లో కస్టమర్ చాలా రిక్వైర్మెంట్ ఉన్నది ఇది ఆ, ఈ కలెక్షన్కి యాక్చువల్లీ. ఇది చూడండి మ్యామ్, ఇది వచ్చేసి నేను నార్మల్గా చూపిస్తే మీకు అర్థం కాదు.
ఆహా!
సో that's why డమ్మీలా ఉంటుంది కదా.
హ్మ్.
రెడీమేడ్ బ్లౌజ్ ఉంటాయి మ్యామ్. ఇది చూడండి, బెల్ట్ ఉంటుంది ఇట్లా.
ఓకే.
ఈ ఆ, మన వేస్ట్ అకార్డింగ్లీ దీన్ని టైట్ అండ్ లూజ్ చేసుకోవచ్చు. సైజ్ దొరుకుతాయి.
హ్మ్.
ఇది వచ్చేసి రెడీమేడ్ కుచ్చులు ఉంటాయి. డైరెక్ట్ పళ్ళు వేసుకుంటే సారీ రెడీ.
అంతే.
ఇంకా కొంచెం న్యూ మోడల్ కావాలంటే ఈ మోడల్ చూడొచ్చు.
సూపర్. హ్మ్.
ఇది ష్రగ్ ప్యాటర్న్ లాగా వచ్చేసింది ఇది.
హ్మ్.
ఇది మనం తీయచ్చు కూడా.
హ్మ్.
యాక్చువల్లీ మనం మే- మనమే పిన్అప్ చేసాము.
ఓకే. ఇట్లా.
సో ఇది రెడీమేడ్ బ్లౌజ్, ఇది ష్రగ్, మన ఆ, పళ్ళు, ఇది వచ్చేసి హిప్ బెల్ట్. అండ్ ఈ సారీ కుచ్చుల సారీ కావు, ఇది ఫ్రిల్ సారీ ఉంటుంది.
ఆ! ఇది ప్రిల్ సారీ, కుచ్చులు టైప్.
యా, ఇవి కుచ్చుల టైప్.
హ్మ్.
ఇక్కడ ఇక్కడ కూడా కుచ్చుల టైప్ ఉంది ma'am.
హ్మ్.
Black colour always favourite girls they. So ఇవన్నీ మొత్తం కంప్లీట్లీ చూపిస్తాను. ఇంకొకటి model total hand work ma'am. ఈ విధంగా ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ రూపీస్కి వన్ పీస్ సింగిల్ పీస్ అమ్ముతున్నారు రీటైలర్ ప్రైస్లో, Fully hand work.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అండ్ ఇది వచ్చేసిన తర్వాత రెడీమేడ్ పళ్ళు అండ్ ఇది హిప్ బెల్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ సారీ చూడండి మ్యామ్, మనం ఇక్కడ మీకు టైట్ అండ్ లూజ్ చేయడానికి ఇక్కడ బటన్స్ కూడా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఇది మీడియం సైజ్.
హ్మ్.
సో దీనిలో సైజెస్ ఉంటాయి. ఇట్లా మనం మన హిప్కి ఇట్లా వేర్ చేస్తే యా ఎస్ మ్యామ్, ఇది వచ్చేసి సారీ రెడీ.
నడుముకి టైట్‌గా గాని లేకుంటే దాన్ని బట్టేసి మనం వేసుకోవచ్చు. అట్లా.
ఇది చూడండి,
సూపర్.
ఈజీ, చాలా easy, One minute sari.
చాలా one minute sari.
చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, సారీ కట్టుకున్న కట్టుకోవడానికి రాదు, వాళ్ళకైతే నంబర్ వన్ క్వాలిటీ.
అది. ఆ!
ఇది heavy blouse ma'am, fully party wear చూడండి.
సూపర్.
అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్ ఫుల్లీ, ఇది వచ్చేసి పర్ల్స్ వర్క్ ఉన్నాయి, Total hand work.
హ్మ్. అవును. అవును. అవును.
దీని రేట్ అయితే నాకు చెప్పేది అవసరం లేదు, రీటైలర్స్ ప్రైస్లో minimum seven to eight thousand రూపీస్కి అమ్ముతున్నారు.
ఖచ్చితంగా ఉంటుంది.
సో ఇది చూడండి, ఇది
మీరు చాలా తక్కువ కొనొచ్చండి.
నిజంగానే బూటిక్ పెట్టు <laughs>
నేను ప్రైస్ చెప్పేదానికి లేదు గనుక చెప్పట్లేదు గానీ, చాలా తక్కువ ధర.
బూటిక్ ఉన్న వాళ్ళకి ఈజీ అవుతుంది మ్యామ్, బూటిక్ పెట్టుకున్న వాళ్ళకి.
చాలా. హ్మ్.
ఇది కూడా మన పళ్ళు అన్నమాట.
పళ్ళు. హ్మ్.
అండ్ పళ్ళు కూడా ఇది మొత్తం ఉంటుంది, పళ్ళుకి మొత్తం ఉంటుంది మ్యామ్ డిజైన్ చూడండి.
ఇక్కడ సైడ్ ఇట్లా ఇట్లా వచ్చినట్టుగా వస్తుందన్నమాట. హ్మ్. చాలా.
అండ్ మన నార్మల్ కుచ్చులు వస్తాయి కదా, అక్కడ కూడా మొత్తం ఉన్నది కుచ్చులు కాడ కింద.
మొత్తం వచ్చేసింది. హ్మ్.
సో ఇది మన ready to wear saree department ma'am. Special men's wear and kids wear అవన్నీ పైన ఉన్నాయి. ఆల్రెడీ వీడియోలో చాలా ఎక్కువగా అయింది అనుకుంటా.
అవును.
సో మీరు కూడా ఇంకా మోర్ కలెక్షన్ చూసేది ఉంటాయి, స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి. అండ్ ఇక్కడే రండి నేను అనడం లేదు, మీరు కొన్ని డబ్బులు పెడుతున్నారు, మీ కష్టాలు డబ్బులు ఉన్నాయి అవి. సో అవి పెట్టి ఎక్కడ కూడా మోసం కాకుండా నేను చెప్పేది అది.
అది అందుకనేసి.
సో ఎక్కడ నోట్ ప్యాడ్లో నోట్ చేయండి, అక్కడ వెళ్ళండి, మీ కళ్ళు ముందట పార్సల్ ప్యాకేజింగ్ చేసుకోండి. చాలామంది త్వరగానే మోసపోతారు.
అవును.
సో వాళ్ళ కోసం స్పెషల్గా నేను చెప్పేది, మీ కళ్ళు ముందటనే పార్సల్ ప్యాకేజింగ్ చేయండి.
హ్మ్.
అండ్ ఏ షాప్ కీపర్ లేదండి మేము మా పార్సల్ వేరే దగ్గర ఉన్నది, మా ప్యాకేజింగ్ వేరే డిపార్ట్మెంట్లో ఉందంటే అస్సలకే తీసుకోకండి వాళ్ళ దగ్గర.
అది.
సరే మా కళ్ళు ముందట పార్సల్ ప్యాకింగ్ కాలేకుంటే నేను మేము వెళ్తామని చెప్పండి.
అంతే.
ఇది మెయిన్ సూరత్ది మెయిన్ రియాలిటీ చెప్తున్నాను నేను.
అది.
మీ కళ్ళు ముందటే పార్సల్ ప్యాకేజింగ్ చేసుకోండి.
ఎంత తక్కువ రేట్లో అయినా సరే మీ కళ్ళు ముందటే పార్సల్ ప్యాకేజింగ్ చేసుకోండి.
అది
అండ్ ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే ఒక ట్రస్టేబుల్ ఫర్మ్తోనే పెట్టండి.
అది
ఆ ఫర్మ్ ఎప్పటి నుంచి పనిచేస్తుంది, ఆ ఫర్మ్ ఎక్కడెక్కడ వాళ్ళు ఎన్ని గణం యూట్యూబర్స్ వాళ్ళని ప్రమోట్ చేశారు, మెయిన్ అది చూడండి.
మెయిన్ అది అది
ఎందుకంటే మీ మీరు ఆ యూట్యూబర్తోని నమ్మే మీరు ఇంత దూరం వస్తారు, మా దగ్గర పర్చేసింగ్ చేస్తారు.
అది
సో వాళ్ళు ఎస్
అలాంటప్పుడు మేము కూడా ఒక మంచి ట్రస్ట్, మేము ఒకటి ఏదైనా కానీ ఇలా ఒకటి ప్రమోషన్ కానీ ఇట్లా చూపిస్తున్నామంటే ఊరికనే చూపించం. దాని గురించి మేము కూడా ఆలోచన చేసి దాని గురించి అన్నీ చెక్ చేసిన తర్వాతనే మీకు ఒక మంచి అనేది మీకు షేర్ చేస్తుంటాం కనుక
ఎస్ అంతా మేమైతే క్లియరిటీ చూపించాము మ్యామ్. రియాలిటీ ఏంటి అది మా అజ్మీరా ఫ్యాషన్ది చూపించాము. ఇంకా మీకు ఓన్లీ అండ్ ఓన్లీ రీసెర్చ్ చేయాలి లేకపోతే విజిట్ చేయాలంటే Ajmera Fashion తప్పకుండా రండి. సో ఇదే yes
తప్పకుండా ఒకసారి రండి. ఒకసారి వచ్చారంటే మీరు హ్యాపీగా కళ్ళు మూసుకొని మీకే తెలిసిపోతుంది, పర్చేజ్ చేయొచ్చు. అంతేకాకుండా next time next time video call facility ఉంది కనుక హ్యాపీగా ఇంటి వద్ద నుంచి అయినా కానీ షాపింగ్ చేయొచ్చు.
yes ma'am, thank you so much. మీరు ఇంత దూరం వచ్చారు మ్యామ్, మన అజ్మీరా ఫ్యాషన్లో మళ్ళీ అగైన్ వచ్చారు. సో మీకోసమే అండి. సో మీరు కూడా నా మాతో ఏమైనా మాట్లాడాలనిపిస్తే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పేసండి. నిజంగా నేను మళ్ళీ మ్యామ్ వచ్చేసిన తర్వాత ఆన్సర్ ఇచ్చేస్తాను. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, క్యాష్ ఆన్ డెలివరీ మన దగ్గర అవైలబుల్ లేదు మ్యామ్.
అవును,
ఫస్ట్ టైం మీరు ప్రీపెయిడ్ అమౌంట్ చేయాలి. ట్వంటీ థౌజండ్ ప్లస్ మీరు అమౌంట్ పర్చేస్ చేయాలి ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ తీసుకుంటున్నారంటే.
చేయాలి.
ఇక్కడ వచ్చేసిన తర్వాత ఎంతైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు, నో లిమిట్, ఇక్కడ ఏం లిమిట్ లేదు.
లిమిట్ లేదు.
మళ్ళీ థర్డ్ పాయింట్ ఏంటంటే మీ మా పార్సల్ మీరు పర్చేసింగ్ చేసుకుని పార్సల్ అయితే ప్యాకేజింగ్ మళ్ళీ ఒకసారి మీరు చూపించండి మ్యామ్.
అవును, చూసా.
సో ఆ పార్సల్లో ఎలా ప్యాకేజింగ్ అవుతుంది ఆ వీడియోలో చూశారు. ఆ పార్సల్ అనేది మీ ఏరియాలో మీ సిటీలో కంప్లీట్గా ఎప్పుడు దాకా రాదో అది మొత్తం బాధ్యత మన అజ్మీరా ఫ్యాషన్ తీసుకుంటుంది.
అది మీ ఇంటి వరకు మీ వచ్చేంత వరకు అంత షూట్ అజ్మీరా ఫ్యాషన్స్.
ఎస్, మనదే ఉంటుంది. బా అంటే వేరే టెక్స్టైల్ మార్కెట్ అలా అంటారండి, మీరు డబ్బులు కట్టారు, పార్సల్ మేము పంపించాము, ఆ తర్వాత మా రెస్పాన్సిబిలిటీ మా సంబంధం లేదు.
అవును, మాకు సంబంధం లేదు.
కానీ మేము అలాంటి వాళ్ళు కాదు. మీ దగ్గర పార్సల్ ఎప్పుడు దాకా రాదో అది కంప్లీట్ బాధ్యత మనం తీసుకుంటాం. అండ్ ప్లస్ పాయింట్ ఏంటంటే ఏదైనా ఏమైనా మ్యా మిస్ మ్యాచ్ అయినా మేము రిప్లేస్మెంట్ ఉంటుంది మన దగ్గర. ఏ వీడియోలో నేను చెప్పాను, కానీ ఈ వీడియోలో నేను ఫస్ట్ క్లియర్ చేసుకుంటున్నాను. రిప్లేస్మెంట్ ఉంది, ఓన్లీ డ్యామేజ్ వస్తేనే. కానీ మళ్ళీ మీతో ఇంకా రిప్లేస్మెంట్ గురించి ఇంకా ఏమైనా ఎంక్వైరీ కావాలంటే నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయండి.
అండ్ ప్రతి పార్సల్లో ఇన్సూరెన్స్ ఉంటుంది మ్యామ్ మనది. సో అందుకే ఆ బాధ్యత మనం తీసుకుంటున్నాం.
అది
ఎందుకంటే మాకు కూడా ఏమైనా పార్సల్ వెళ్ళిపోతే మాకు కూడా నుక్సానమే, మీకు కూడా నుక్సానమే.
ఉండాలి. అవును, అంతే కదా, అంతే కదా.
సో అందుకే ప్రతి పార్సల్లో మా ఇన్సూరెన్స్ ఉంటుంది. సో that's why ఏమైనా అయితే మాకు కూడా ఇన్సూరెన్స్ దొరుకుతుంది. మళ్ళీ మీ డబ్బులు మీ పార్ మీకు పార్సల్ కావాలంటే పార్సల్ దొరుకుతుంది, లేదు మాకు మళ్ళీ మా పార్సల్ కావాలంటే పార్సల్, లేదు మళ్ళీ ఎప్పుడు వస్తుందో పార్సల్, ఏమైనా పార్సల్ ఎక్కడైనా వెళ్ళిపోతే ఏమైనా దొంగతనం ఏమైనా అయితే సో మళ్ళీ ఆ పైసలు మీకు రిటర్న్ కావాలంటే పైసలు కూడా ఇస్తాం, లేదు మాకు మళ్ళీ మా పార్సల్ పంపించండి అని అంటే మళ్ళీ పార్సల్.
మా ఇబ్బంది ఏమి ఉండదు. అవును, అన్నా కూడా అలాగనే పంపిస్తారు.
ఎస్, ఇది హోల్ మన అజ్మీరా ఫ్యాషన్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాం.
అది అదండి అజ్మీరా ఫ్యాషన్స్ సూరత్లో మహా టెక్స్టైల్స్ వస్త్రాలు అని చెప్పొచ్చు.
యా.
ఎవరైనా కానీ రీసెల్లింగ్ చేసే వాళ్ళు కానీ, పెట్టుబడికి శారీస్ కానీ, ఏమైనా కానీ క్లాతింగ్ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కూడా బెస్ట్ అండ్ బెస్ట్, తక్కువ ధరలో మంచి క్వాలిటీతో మీరు కొనొచ్చు. అంతేకాకుండా లక్షల్లో ఆదాయం పొందొచ్చు.
అదండి వాళ్ళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరన్నా రీసెల్లింగ్ చేయాలి అనే ఆలోచన ఉంటే తప్పకుండా ఒకసారి సూరత్కి వచ్చేసి అజ్మీరా ఫ్యాషన్స్ విజిట్ చేయండి. Thank you for watching. Bye అండి.